కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం.
Good morning, welcome to iNews Market Pulse. Markets కి సంబంధించి అప్డేట్స్ చూస్తే సోమవారం వరుసగా వస్తున్న ఎనిమిది రోజుల లాభాలకు అయితే బ్రేక్ పడింది. మార్కెట్లో IT, వాహన షేర్లు లాభాల స్వీకరణ చోటు చేసుకోవడం, అలాగే మార్కెట్ ఒడిదుడుకుల మధ్య కొంత కొనసాగిన నేపథ్యంలో కూడా సూచీలన్నీ నష్టపోయిన జాబితాలోకి వెళ్ళాయి. ఇక ఓపెనింగ్ చూసుకుంటే మనకి ఎనభై ఒక వేల తొమ్మిది వందల ఇరవై ఐదు పాయింట్ల వద్ద స్వల్ప లాభంతో మొదలై ఎనభై ఒక వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకింది. ఒక దశలో మనకి ఎనభై ఒక వేల ఏడు వందల నలభై నాలుగు పాయింట్ల వద్ద కూడా కనిష్టాన్ని నమోదు చేసి చివరకు నూట పద్దెనిమిది పాయింట్ల నష్టంతో ఎనభై ఒక వేల ఏడు వందల ఎనభై ఐదు వద్ద ముగిసింది. నిఫ్టీ శాతం మనకి నలభై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా పాయింట్లు కోల్పోయి ఇరవై ఐదు వేల అరవై తొమ్మిది వద్ద కూడా స్థిరపడింది. సెన్సెక్స్ లోని ముప్పై షేర్లు ఇరవై షేర్లు నష్టపోయిన జాబితాలో ఉన్నాయి. వాటిలో M and M, Asian Paints, Infosys, Titan, Sun Pharma, T C S, Bajaj Finance, Eternal Cement, UltraTech అయితే పెరిగిన జాబితాలో, మిగతావన్నీ కూడా నష్టపోయిన జాబితాలో మనకున్నాయి. ఓవరాల్ మార్కెట్ చూస్తే ఇవాళ కూడా సెన్సెక్స్ నిఫ్టీ లాస్ లోనే కొనసాగే అంశం మనకు కనిపిస్తుంది. అండ్ ఓవరాల్ మార్కెట్ కి సంబంధించి అప్డేట్స్ అలాగే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ వెంకట్ మేక గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning Murali గారు.
So market ఇవాళ ఎలా ఉండబోతుంది అంటారు సార్?
ఈ రోజు కూడా నిన్నట్లాగానే కొద్దిగా బేరిష్నెస్ కంటిన్యూ అవడానికి అయితే ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. కొద్దిగా డౌన్ ట్రెండ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో నిన్న ఏదైతే కొంచెం స్వల్ప నష్టంలో మనకి మార్కెట్ డౌన్ అయిందో, ఈ రోజు కూడా కొంచెం స్వల్ప నష్టంతో మార్కెట్ క్లోజ్ అవడానికి అయితే ప్రస్తుతం ఉన్న డేటా సజెస్ట్ చేస్తుంది. నిన్న కనుక మనం గమనించుకుంటే వొలటాలిటీ ఇండెక్స్ వొలటాలిటీ ఇండెక్స్ అయిన ఇండియా విక్స్ మనకి దాదాపుగా two point seven two percent పెరిగింది. సో ఇది మార్కెట్కి కొంచెం అంటే నెగిటివ్ సెంటిమెంట్గానే మనం అర్థం చేసుకోవచ్చు. కొంచెం లాభాల స్వీకరణ అనేది జరుగుతుంది. గడిచిన ఏడు రోజులు ఎనిమిది రోజుల నుంచి కూడా మార్కెట్ పెరుగుతూ ఉండటం వలన సో కొన్ని సెక్టార్లో లాభాలు అయితే తీసుకున్నారు. అయితే ఓవరాల్గా ఈ వీక్ వచ్చేసి మనకి పిఎస్యు బ్యాంక్స్ అలానే మెటల్ సెక్టార్ ఈ రెండు కూడా పాజిటివ్గానే క్లోజ్ అవడానికి ఈ వీక్లో ఈ వీక్ పాజిటివ్గా క్లోజ్ అవడానికి అయితే ఛాన్స్ ఉన్నాయి. అలాగే ఈరోజు నిఫ్టీ లెవెల్స్ కనుక మనం గమనిస్తే twenty five sorry twenty four thousand nine fifty down side వచ్చేసి twenty four thousand nine fifty అనేది మేజర్గా సపోర్ట్గా కనిపిస్తుంది. అలాగే ఈ వీక్ అప్ సైడ్ మే టార్గెట్ వచ్చేసి మనకి twenty five thousand three forty అండి. Twenty five thousand three forty అనేది అప్ సైడ్ టార్గెట్ కింద. స్వల్ప నష్టం అని చెప్పాను కానీ డౌన్ ట్రెండ్ అంటే కిందకి స్ట్రక్చర్లోనే ఉంది. సో ఈ రోజు కొంచెం కిందకు వచ్చినా కూడా మళ్ళీ పెరగడానికి అయితే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఈరోజు ఎవరైతే నిఫ్టీలో ట్రేడ్ చేసే వాళ్ళు ఉన్నారో సో ఈరోజు వాళ్ళకి వీక్లీ ఎక్స్పైరీ ఉందండి. సో వీక్లీ ఎక్స్పైరీ ఉంటుంది కాబట్టి నిఫ్టీ ఆప్షన్స్ ట్రేడ్ చేసేవాళ్ళు కొంచెం ఇది చూసుకుని ట్రేడ్ చేయండి. రైట్ సార్.
అలాగే ఫస్ట్ కాలర్ మనకి కిషన్ గారు కరీంనగర్ నుంచి రెడీగా ఉన్నారు సార్. కిషన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
బాగున్నారా సార్?
కృష్ణ గారు, ఎస్ గుడ్ మార్నింగ్ అండి, బాగున్నాను, ఎలా ఉన్నారు?
మూడు బాగున్నా, thank you sir. ఒక మూడు stocks sir. Tall Bros Engineering fresh గా ఏ రేట్కు తీసుకోవచ్చు? ఇంకొకటి జేకే పేపరు లాభాల్లో ఉన్నాను, ఉండమంటారా ఎగ్జిట్ కమ్మంటారా?
ఓకే
ఇంకొకటి దీపక్ నైట్రైట్ నష్టాల్లో ఉన్నాను, ఉంచుకోమంటారా ఎగ్జిట్ కమ్మంటారా? ఇరవై నలభైలో తీసుకున్నాను.
ఓకే టాల్బ్రోస్ ఇంజనీరింగ్ కొంచెం వెయిట్ చేద్దాం సార్, ఈ ప్రైస్లో వద్దు. మనం ఆరు వందల అరవై దాటిన తర్వాత మాత్రమే టాల్బ్రోస్ ఇంజనీరింగ్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. అలాగే జేకే పేపర్లో ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ అయితే బుక్ చేయండి. నాలుగు వందల పదిహేను మేజర్గా రెసిస్టెన్స్ అండి జేకే పేపర్లో. నాలుగు వందల పదిహేను బ్రేక్ అవ్వకుండా మనకి రీసెంట్గా కొంచెం కిందకే వస్తుంది. అది బ్రేక్ అయితేనే మనకి అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయి. నాలుగు వందల పదిహేను కనుక బ్రేక్ అయిందంటే తిరిగి మనకి ఐదు వందల మార్క్ని అయితే టచ్ చేస్తుంది. కాకపోతే అక్కడ మేజర్గా రెసిస్టెన్స్ ఉంది, అది బ్రేక్ అవ్వకుండా కిందకే వస్తుంది. కాబట్టి మీరు ఫిఫ్టీ పర్సెంట్ మీరు ప్రాఫిట్ బుక్ చేసుకోండి, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంచండి. ఎందుకంటే ఓవరాల్గా ట్రెండ్ అయితే పాజిటివ్గానే కనిపిస్తుంది. అలానే దీపక్ నైట్రైట్ కొంచెం లాస్లో ఉన్నానని చెప్పారు, ప్రస్తుతం సెవెంటీన్ ఫార్టీ సిక్స్ ఉంది.
ట్వంటీ ఫార్టీలో తీసుకున్నాను.
దీపక్ నైట్రైట్కి మనకి సెవెంటీన్ హండ్రెడ్ దగ్గర మేజర్ సపోర్ట్ లెవెల్ ఉందండి. సో సెవెంటీన్ హండ్రెడ్ బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తా ఉంటే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. సెవెంటీన్ హండ్రెడ్ బ్రేక్ అయితే ఒకసారి దీని గురించి ఆలోచిద్దాం.
నెక్స్ట్ ప్రకాష్ గారు హైదరాబాద్ నుంచి కాలర్ సార్. ప్రకాష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Morning sir, both of you.
Good morning అండి.
Good morning sir.
Sir, రెండు స్టా రెండు stocks గురించి చెప్పండి సార్. గోకుల్ ఆగ్రో ఇది fresh buying sir.
Okay,
Rico auto already ఉన్నాయి sir, two nought one nought two.
Okay,
ఈ ఉంచుకోవాలా అమ్మేయాలా?
రికార్డ్ ఎంతలో ఉందండి? One not two.
One not టూలో ఉన్నారు సార్.
One not.
So నిన్న కూడా పెరిగిందండి, three point six one percent పెరిగింది. హోల్డ్ చేయండి సార్. వన్ నాట్ నైన్ అండి, నూట తొమ్మిది రూపాయలు కనుక బ్రేక్ అయింది అంటే రీకో ఆటో ఇంకా పైకి వెళ్ళిపోతుంది. హోల్డ్ చేయండి. ఈ రోజు చూద్దాం. వన్ నాట్ నైన్ బ్రేక్ అయితే మాత్రం హోల్డ్ చేసుకోవచ్చు మీరు. వన్ నాట్ నైన్ బ్రేక్ అవ్వకుండా ఈ రోజు ఏదైనా కొద్దిగా డౌన్ ట్రెండ్ వస్తూ ఉంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ని అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే బాగా పెరిగింది కాబట్టి. ఆల్మోస్ట్ మనం చూసుకుంటే అరవై ఐదు రూపాయల దగ్గర నుంచి కంటిన్యూస్గా పెరుగుతూనే వచ్చింది. సో చిన్న ప్రాఫిట్ బుకింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో వన్ నాట్ నైన్ దగ్గర మేజర్గా రెసిస్టెన్స్ ఉంది. ఈ రోజు వన్ నాట్ నైన్ బ్రేక్ అవ్వకుండా కిందకి డౌన్ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది అని అంటే మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకుని రిమైనింగ్ హోల్డ్ చేయండి. And Gokula auto fresh buy చేయొచ్చా అని అడిగారు. ఎస్, చేయొచ్చు అండి. Above three eighty three eighty పైన ఉన్నంతసేపు అది బుల్లిష్గానే ఉంటుంది. నిన్న three ninety three point nine జీరోలో క్లోజ్ అయింది ఎయిట్ పాయింట్ ఎయిట్ సెవెన్ పర్సెంట్తో. సో మీరు ఎంట్రీ అనేది ప్లాన్ చేయొచ్చండి గోకుల అగ్రోలో.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ కాలర్ మనకి రాజలక్ష్మి గారు వైజాగ్ నుంచి ఉన్నారు. రాజలక్ష్మి గారు గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ అండి, లైన్లో ఉన్నారా రాజలక్ష్మి గారు? రైట్ సార్, కాల్ డిస్కనెక్ట్ ఉంటుంది. మరి నీ చాట్స్ అండ్ కాల్స్ చూసే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
ధనం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four.
స్టాక్ మార్కెట్లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో
Welcome back to Market Pulse. Welcome back sir. Next Rajalakshmi గారు కాలర్ రెడీగా ఉన్నారు. రాజలక్ష్మి గారు స్టాక్ వివరాలు చెప్పండి మేడం. లైన్లో ఉన్నారా?
రాజలక్ష్మి గారు, మేడం వాయిస్ వినిపిస్తున్నాను మాది? రైట్. అలాగే నెక్స్ట్ మనకి ఫస్ట్ చాట్ చూద్దాం సార్. వైషు గారు అడుగుతున్నారు, Eris life science one seventeen ఫిఫ్టీలో హోల్డింగ్ ఉన్నాయి, హోల్డ్ ఆర్ ఎగ్జిట్ అడుగుతున్నారు. లేదంటే ఎరిస్ లైఫ్ సైన్స్ నుంచి యాక్యుటాస్ కెమికల్స్ దీనికి లాంగ్ టర్మ్ వ్యూ కోసం షిఫ్ట్ అవ్వచ్చా?
ఓకే, యాక్టర్స్ బాగానే ఉందండి యాక్చువల్గా. అంటే వారు ఎంతలో తీసుకున్నారు యారిస్ లైఫ్ సైన్సెస్?
పదిహేడు వందల యాభైలో.
పదిహేడు వందల యాభై, ప్రస్తుతం పదహారు వందల డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది సున్నాలో ఉంది యారిస్ లైఫ్ సైన్సెస్. అంటే లాస్ బుక్ చేయడం ఎందుకు, మీరు దీంట్లో ఉండండి. సో అరౌండ్ సిక్స్టీన్ థర్టీ దగ్గర మనకి సపోర్ట్ జోన్ కనిపిస్తుంది. Sixteen thirty support zone break అవ్వకుండా తిరిగి పైకి వెళ్తా ఉంటే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చు. అలానే యాక్టర్స్ మీరు ఫ్రెష్గా ఎంట్రీ తీసుకోవాలంటే తీసుకోండి, యాక్టర్స్ బాగుంది. Fourteen fifty nine point five zero నిన్న కూడా one point one percent positive close అయింది. సో యాక్టాస్ కెమికల్స్లో అయితే ఎంట్రీ ఫ్రెష్ ఎంట్రీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఏరిస్ లైఫ్ సైన్సెస్ లాక్స్ ఏం బుక్ చేయొద్దండి, హోల్డ్ చేయండి. సిక్స్టీన్ థర్టీ సపోర్ట్ జోన్ ఉంటుంది, అక్కడ మీరు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చు.
ఓకే అండ్ అలాగే నెక్స్ట్ మచిలీపట్నం నుంచి ప్రసాద్ గారు కాలర్ రెడీగా ఉన్నారు సార్. ప్రసాద్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సార్.
బిఎస్సి
బిఎస్సి చెప్పండి,
హలో బిఎస్సి ఇరవై ఒకటి యాభైలో మొన్న బై చేసామండి టూ డేస్ క్రితం.
చెప్పండి సార్.
అది
ఎంతలో తీసుకున్నారు సార్?
రెండు వేల యాభై మూడు ఎంత అండి?
ఇరవై ఒకటి యాభై.
ఇరవై ఒకటి యాభై సార్.
ఇరవై ఒకటి.
అవును, మొన్న మొన్న తీసుకున్నాను గురువారం.
ఓకే,
అది ఉంచుకోవచ్చా ఇంకా?
Hold or exit.
మీరంటే షార్ట్ టర్మ్ కోసం తీసుకున్నారా?
లాంగ్ టర్మ్ అండి.
లాంగ్ టర్మ్ అయితే హోల్డ్ చేయండి సార్, పెరుగుతుంది కదా.
అదే
సో ఇరవై ఒకటి యాభై అంటే ఇప్పుడు ఉంది ఇరవై రెండు ఇరవై ఏడు, జస్ట్ డెబ్బై ఏడు రూపాయలు పెరిగింది.
ఓకే అండి,
అంటే షార్ట్ టర్మ్ కోసం అనుకుంటే, చిన్న ప్రాఫిట్ కోసం అనుకుంటే బుక్ చేసుకోవచ్చు, కానీ బట్ లాంగ్ టర్మ్ అయితే హోల్డ్ చేసుకునే మీరు మంచి ప్రైస్లో తీసుకున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మంచి లో ప్రైస్లోనే తీసుకున్నారు, హోల్డ్ చేయండి, లాంగ్ టర్మ్ మంచి లాభాలు అయితే ఇస్తుందండి.
Okay.
Right sir,
Next Visweswararao గారు విజయవాడ నుంచి కాలర్ ఉన్నారు సార్. విశ్వేశ్వరరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir, both of you.
Good morning sir.
good morning అండి.
సార్, ఈ ఈ రేట్ హౌసింగ్ ఫైనాన్స్ తీసుకోవచ్చా?
బజాజ్ హౌసింగ్ అండి.
మా Bajaj housing finance and N C C.
Okay, fresh buy రెండు అడుగుతున్నారు సార్.
ఓకే అండి,
Fresh sir.
Bajaj housing finance కొంచెం వెయిట్ చేద్దాం సార్. ఏదైనా వన్ ట్వంటీ జోన్ దాటితేనే తీసుకోండి, ఇప్పుడే వద్దు. ప్రస్తుతం నూట పదమూడు పాయింట్ మూడు ఐదులో Trade అవుతుంది.
One twenty.
నూట ఇరవై రూపాయలు దాటితేనే మనకి దీంట్లో బుల్లిష్ మూమెంటం అనేది స్టార్ట్ అవుతుందండి.
అవును సార్.
అప్పుడు దాకా మీరు దీంట్లో ఎంట్రీ ప్లాన్ చేయొద్దు. ఇప్పుడు అంతా కూడా కన్సాలిడేషన్ జోన్లో ఉంది. సో ఈ టైంలో మనం ఎంట్రీ తీసుకోవద్దండి. అలాగే ఎన్సీసీ అడిగారు ఫ్రెష్ ఎంట్రీ కోసం. ఎన్సీసీ అయితే తీసుకోవచ్చండి కరెంట్ ప్రైస్లో కూడా. రెండు వందల పన్నెండులో నిన్న క్లోజింగ్ జరిగింది. కరెంట్ ప్రైస్లో కూడా ఎన్సీసీ ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవచ్చు.
రైట్,
రైట్ సార్, అలాగే నెక్స్ట్ చాట్స్ లో మనకి వేణు వర్మ గారు అడుగుతున్నారు, పారాదీప్ ఫాస్ఫేట్స్ టూ టెన్ లో హోల్డింగ్ ఉన్నాయి, హోల్డ్ చేయాలా or exit for six months view కోసం? నా ప్రైస్ వచ్చే ఛాన్స్ ఉంది.
హోల్డ్ చేయండి. పారదీప్ ఫాస్ఫేట్ మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, వన్ ఫిఫ్టీ సెవెన్ అనేది మేజర్ సపోర్ట్ జోను. ఆ జోన్ వరకు రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయని కూడా చెప్పుకున్నాం. దాదాపుగా మనం చెప్పుకున్నప్పుడు లాస్ట్ ఎయిత్ సెప్టెంబర్ రోజున కూడా ఇదే సేమ్ క్వశ్చన్ ఆన్సర్ చేసామండి. సో వన్ ఫిఫ్టీ సెవెన్ మేజర్గా సపోర్ట్ జోన్ వస్తుంది. దాదాపుగా ఆ జోన్కు వచ్చిన తర్వాత అక్కడ మనం యావరేజ్ అనేది ప్లాన్ చేద్దాం. హోల్డ్ చేసుకోండి సార్, ఎవరైతే పారదీప్ ఫాస్ఫేట్స్ ఉన్నాయో అక్కడ వరకు హోల్డ్ చేయండి. రైట్ అండి,
రైట్ సార్, అలాగే నెక్స్ట్ వైజాగ్ నుంచి రాజ్యలక్ష్మి గారు కాలర్ రెడీగా ఉన్నారు సార్. లక్ష్మి గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే వెంకట.
నమస్తే అండి.
ఇది మొబైల్ క్విక్ అనేది త్రీ వన్ సెవెన్లో తీసుకున్నానండి రీసెంట్గా.
మొబివిక్కా?
And mobile quick one mobile quick
Okay okay.
ixigo train three two సిక్స్లో తీసుకున్నాను. మరి హోల్డ్ చేసిన లాంగ్ టర్మ్కి టార్గెట్ ప్రైస్ ఏమన్నా చెప్తారా?
ఇగ్జిగో నా రెండోది?
అవునండి.
ఓకే. ఈ మొబైల్ క్విక్ ఎంతలో తీసుకున్నారు?
Seven sir ixigo three two six sir.
Three twenty. And MobiKwik
Three one seven.
three one seven.
Three one
రెండు హోల్డ్ చేయండి మేడం, పర్వాలేదు. ఇగ్జిగో చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరుగుతోంది.
మరి.
మనం లాస్ట్ టూ డేస్ నుంచి గమనిస్తే దాదాపుగా టెన్ పర్సెంట్ పైన డ్రాప్ అయిందండి. ఆల్మోస్ట్ లెవెన్ పర్సెంట్ డ్రాప్ అయింది. బట్ హోల్డ్ చేయండి, చిన్న ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతోంది. మీ ప్రైస్ కన్నా కింద ఉంది కాబట్టి హోల్డ్ చేయండి. అదే మీ ప్రైస్ కన్నా పైన ఉంటే చిన్న ప్రాఫిట్ బుకింగ్ చేసుకోమనేవాడిని నేను కూడా. సో హోల్డ్ చేసుకోవచ్చండి. అలాగే మూవీ క్విక్ కూడా హోల్డ్ చేయండి, పెరుగుతుందండి. రెండు హోల్డ్ చేయండి మేడం.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ సతీష్ కుమార్ గారు చాట్స్ లో అడుగుతున్నారు, హెచ్ఎఫ్సిఎల్ సార్ వన్ టెన్ లో ఉన్నాయి, H C L Technologies seventeen eighty, V M M one fifty, exit or hold for two years?
H HFCL ఎంతలో ఉన్నాయండి?
నూట పది సార్.
నూట పది. హోల్డ్ చేయండి. అలాగే డెబ్బై ఏడు రూపాయలు దాటిన తర్వాత యావరేజ్ చేయండి. And H C L Technologies
Sir H C L Technology seventeen eighty sir,
seventeen eighty, ఇది కూడా హోల్డ్ చేయండి. పదిహేను వందల ముప్పై అండి. Fifteen thirty fifteen thirty zone దాటితే యావరేజ్ చేసుకోండి హెచ్సిఎల్ టెక్నాలజీస్. ఇప్పుడే చేయొద్దు. సో ఫిఫ్టీన్ థర్టీ జోన్ అండి. అండ్ మూడోదండి okay,
V M M Vishal Mega Mart sir one ఫిఫ్టీలో ఉన్నాయి.
విశాల్ మెగామార్ట్, ఇది వన్ ఫిఫ్టీలో ఉన్నాయండి వారి దగ్గర. సో నిన్నటి ప్రైస్ కూడా అదేనండి. హోల్డ్ చేయండి సార్ విశాల్ మెగామార్ట్. అయితే చిన్న ప్రాఫిట్ బుకింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం విశాల్ మెగామార్ట్లో, బట్ హోల్డ్ చేసుకునే స్టాక్ మీ ప్రైస్ దగ్గరే ఉంది కాబట్టి హోల్డ్ చేయండి. ఇబ్బంది అనేది కొంచెం కిందకు వస్తే యావరేజ్ కూడా ప్లాన్ చేద్దాం.
రైట్ సార్, అలాగే చిట్టిబాబు గారు ఒంగోలు నుంచి కాలర్ రెడీగా ఉన్నారు. చిట్టిబాబు గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్, నాకు రెండు స్టాకులు సమానం చెప్పండి sir. D C B bank, Madras fertiliser ఈ రేట్లు తీసుకోవచ్చా?
P C B Madras fertilizer
D C B bank, Madras fertilizer sir.
longer short term అండి?
Okay అండి.
Six months sir.
Sir మీరు మద్రాస్ ఫెర్టిలైజర్స్ ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నారు? చాలా రోజుల నుంచి అడుగుతున్నారు.
అవి ఉన్నాయి సార్, నూట పది నూట పదిలో ఉన్నాయి సార్. యావరేజ్ చేద్దామని అడుగుతున్నాను సార్.
అదే మరి తీసుకొచ్చాను అడుగుతున్నారుగా, మీరు నూట పదిలో ఉన్నాయని చెప్పాలి. నేను యావరేజ్ చేయొచ్చో లేదో చెబుతాను. మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, నాకు గుర్తుంది.
సార్ సార్ అవును సార్.
హోల్డ్ చేయండి సార్, ప్రస్తుతానికి అయితే హోల్డ్ చేయండి. చాలా టైట్ కన్సల్టేషన్లో ఉంది మద్రాస్ ఫెర్టిలైజర్స్ తొంభై ఒకటి పాయింట్ సున్నా ఏడు. ఈ ప్రైస్లో యావరేజ్ వద్దండి, ఇప్పుడే వద్దు, కొంచెం వెయిట్ చేద్దాం సార్. కిందకు వస్తే ఎనభై ఎనభై ఆరు రూపాయల దగ్గర మనకి సపోర్ట్ కనిపిస్తుంది మద్రాస్ ఫెర్టిలైజర్స్. సో కిందకు వచ్చి పైకి వెళ్ళేటప్పుడన్నా యావరేజ్ చేద్దాం, లేదా తొంభై ఏడు రూపాయలు బ్రేక్ అయిన తర్వాత ఏదైనా యావరేజ్ చేద్దాం. ఈ మధ్యలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యావరేజ్ చేయొద్దండి, ఇదంతా consolidation zone. And D C B bank అయితే తీసుకోవచ్చు అండి. ఆల్రెడీ మీ దగ్గర stocks ఉంటే యావరేజ్ చేసుకోండి, కొత్తగా తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. రైట్ అండి.
రైట్. అలాగే నెక్స్ట్ విరాజ్ గారు చాట్స్ లో అడుగుతున్నారు సార్, నావా శారదా ఎనర్జీ రెండు కూడా ఫ్రెష్ బయింగ్ లెవెల్స్ అడుగుతున్నారు, long or short term mention చేయలేదు సార్.
నావా కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత తీసుకోండి. నిన్న కూడా ఓపెనింగ్ బాగానే జరిగింది, హై వరకు వెళ్ళింది కానీ ఏడు వందల ముప్పై ఐదు వరకు వెళ్ళింది కానీ సస్టైన్ అవ్వలేదు, ఏడు వందల నాలుగు దగ్గర క్లోజ్ అయింది. సో కొంచెం కిందకు వచ్చిన తర్వాత ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. సో అరౌండ్ సిక్స్ సెవెంటీ ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి, ఇప్పుడే వద్దు. అండ్ సో రెండోది వచ్చేసి Sharada energy.
Sharada energy sir,
Okay,
ఇది కూడా fresh buying levels అడుగుతున్నారు.
Sharada energy and minerals limited నిన్న బాగా పెరిగిందండి, six point one five percent పెరిగింది. సో ఈ రోజు ఏదైనా చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరిగి అరౌండ్ సిక్స్ ఫిఫ్టీన్ ఆ జోన్కి వచ్చినప్పుడు ఒక పది రూపాయలు అట్లా కిందకు వచ్చినప్పుడు తీసుకోండి. ఒకవేళ రాకుండా తిరిగి పైకి వెళ్ళిపోతానే ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. ఒక పది రూపాయలు కిందకు వస్తే బెటర్ అండి.
రైట్ సార్. నెక్స్ట్ సిరివూరి కృష్ణకిషోర్ గారు అడుగుతున్నారు, P O C L sir, Pondy Oxide Chemical Limited short term కోసం buying price and stop loss అడుగుతున్నారు.
సో పాండి ఆక్సైడ్ ఇంకా కిందకు వస్తుంది సార్, ఈ ప్రైస్లో వద్దండి. అరౌండ్ లెవెన్ సిక్స్టీ ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి.
ఓకే. నెక్స్ట్ నందివర్ధన్ రావు గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి, Texmaco Rails one seventy three, I R E D A one eighty five suggest చేయండి, hold, sell or average and fundamentals. Texmaco one seventy three sir,
One seventy three sir. ఈ రైల్వే stocks మనం చాలాసార్లు చెప్పుకున్నామండి ఆల్రెడీ. మీరు three to six months time ఇవ్వండి, తిరిగి పెరుగుతాయి అని చెప్పాము. అలాగే రైల్వే stocks చూసుకుంటే లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి కూడా పెరుగుతున్నాయి, హోల్డ్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. టెక్స్మాకో రైలు కూడా చూసుకుంటే మనకి వన్ థర్టీ త్రీ జోన్ దగ్గర నుంచి కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంది. నిన్న వన్ ఫిఫ్టీ పాయింట్ వన్ త్రీలో క్లోజ్ అయింది, నిన్న కూడా two point two four percent positive close అయింది. ఒక త్రీ మంత్స్ టైం ఇవ్వండి, రైల్వే stocks అన్నిటికీ కూడా తిరిగి పెరుగుతాయండి. సో హోల్డ్ చేయండి. మీరు వన్ సెవెంటీలో తీసుకున్నారు, వన్ ఫిఫ్టీ సెవెన్ జోన్ దాటితే యావరేజ్ చేసి హోల్డ్ హోల్డ్ చేసుకోవచ్చు. అండ్ ఐఆర్ఈడి ఎంతలో తీసుకున్నారండి?
one eighty five sir.
One eighty five. So I R E D ఇప్పుడే యావరేజ్ వద్దండి, వన్ ఫిఫ్టీ ఎయిట్ జోన్ దాటిన తర్వాత యావరేజ్ చేయండి.
ఓకే. నెక్స్ట్ గోపాలకృష్ణ రాజు గారు భీమవరం నుంచి కాలర్ ఉన్నారు సార్. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి, గురువు గారికి నమస్కారం.
నమస్తే సార్.
సార్, అనంతరాయలోనే రైల్ లో షార్ట్ టర్మ్ ప్రజెంట్ రేట్లో కొనుక్కోవచ్చా?
అనంతరాజ్ తీసుకోవచ్చు సార్, కరెంట్ ప్రైస్లో అనంతరాజ్ తీసుకోండి, పర్వాలేదు.
రైల్టెల్
అలాగే రైల్టెల్ అడిగారు, రైల్టెల్ కూడా తీసుకోవచ్చు అండి. మూడు వందల తొంభై మనకి రెసిస్టెన్స్ లెవెల్, నిన్న మూడు వందల తొంభైని క్రాస్ చేసుకుని మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నాలో క్లోజ్ అయింది. సో రెండు కూడా కరెంట్ ప్రైస్లో మీరు ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ మనకి చాట్స్ లో అడుగుతున్నారు, నమస్తే అండి, ప్రెసెంట్ రేట్ లో Coal India, Shakti Pumps, Repco Home Repco Home Finance sir, so ఇవి బై చేయొచ్చా అని చెప్పి అడుగుతున్నారు sir.
Okay, so Coal India Coal India accumulation start చేయండి, ఎక్కువ క్వాంటిటీ తీసుకోవద్దు, అక్యుములేషన్తో స్టార్ట్ చేయండి. శక్తి పంప్స్ ఈ ప్రైస్లో అంటే ఎనిమిది వందల తొంభై దగ్గర మనకి మేజర్గా రెసిస్టెన్స్ లెవెల్ ఉందండి. నిన్న పెరిగింది కానీ ఎనిమిది వందల తొంభై పైన క్లోజ్ అవ్వలేకపోయింది, ఎనిమిది వందల ఎనభై ఆరు పాయింట్ ఏడు ఐదులో క్లోజ్ అయింది. ఎనిమిది వందల తొంభై పైన క్లోజ్ అయితేనే శక్తి పంప్స్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. And
Repco Home Finance sir.
Repco Repco Home Finance వచ్చేసి three seventy four point two five అండి. కొంచెం కిందకు వచ్చినప్పుడు తీసుకోండి, అరౌండ్ త్రీ సిక్స్టీ ఫైవ్ ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి.
నెక్స్ట్ నాగార్జున గారు అడుగుతున్నారు sir, Swan Energy, Shriram Finance, B S E already మాట్లాడాం సార్, ఫ్రెష్ బయింగ్ అడుగుతున్నారు మూడు.
Swan Energy and Shriram Finance.
Shriram Finance.
Okay, Shriram Finance వచ్చేసి ఫ్రెష్ ఎంట్రీ అండి. కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోవచ్చు సార్ శ్రీరామ్ ఫైనాన్స్, ఇబ్బంది ఏం లేదు. So Swan Energy Swan four sixty టూలో ఉంది, కొంచెం వెయిట్ చేద్దామండి. కన్సాలిడేషన్ జోన్లో కనిపిస్తుంది. ఏదైనా ఫైవ్ హండ్రెడ్ మార్క్ దాటితే బెటర్ అండి. ఫైవ్ హండ్రెడ్ మార్క్ దాటిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయండి.
Next Avanti Feed sir, new price ఎక్కడ తీసుకోవాలి అని అడుగుతున్నారు.
Avanti Feeds seven twenty one point eight five అండి నేను క్లోజింగ్. ఈ ప్రైస్లో వద్దండి, ఏదైనా సెవెన్ సిక్స్టీ ఫైవ్ అండి. ఏడు వందల అరవై దాటిన తర్వాత మాత్రమే అవంతి ఫీడ్స్లో ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేయండి. ఇక్కడంతా కూడా మనకి పెరుగుతుంది కానీ రెసిస్టెన్స్ లెవెల్ని క్రాస్ చేయలేకపోతుంది, ఈ ప్రైస్లో వద్దు. సెవెన్ సిక్స్టీ ఫైవ్ అబోవ్ అండి.
నెక్స్ట్ ప్రసాద్ గారు అడుగుతున్నారు sir, DAM Capital five hundred shares three sixty nine లో ఎంసీఎక్స్ ఎయిట్ థౌసండ్ నైన్ ఫిఫ్టీలో ఉన్నాయి, సజెస్ట్ చేయండి ఏం చేయాలి అని చెప్పి అడుగుతున్నారు.
సో ఫస్ట్ ఏంటి sir?
DAM Capital, D A M Capital
Dam Capital. Okay, DAM Capital ఎంతలో ఉన్నాయన్నారు?
three sixty nine sir, five hundred shares.
Three sixty. Okay, two thirty five point nine ఫోర్లో ఉందండి. సో నిన్న కొంచెం పైన క్లోజ్ అవడానికి ట్రై చేసింది కానీ రాలేకపోయింది. సో డ్యామ్ క్యాపిటల్లో మీరు అబౌవ్ టూ సిక్స్టీ అండి, టూ సిక్స్టీ జోన్ దాటిన తర్వాత యావరేజ్ చేయండి, ఇప్పుడే వద్దు, కొంచెం వెయిట్ చేద్దామండి. ఇంకా కన్సాలిడేషన్ అవ్వలేదు. నిన్న పెరిగింది బాగానే, six point two six percent పెరిగింది కానీ బట్ కన్సాలిడేషన్ బ్రేక్ అవ్వలేకపోయింది.
సో టూ సిక్స్టీ అబోవ్ అక్కడ యావరేజ్ చేయండి. And second stock అండి MCX ఎంతలో ఉంది అన్నారండి వారు?
M C X. Eight thousand nine fifty sir.
MCX కిందకు వచ్చినప్పుడల్లా యావరేజ్ చేసుకునే స్టాక్ అండి, ఇబ్బంది ఏం లేదు. So around seven thousand five hundred ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేయండి. యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. ఇది లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే. కిందకు వచ్చినప్పుడు కూడా ధైర్యంగా మీరు యావరేజ్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ ఇస్తాయి.
నెక్స్ట్ మన్వితారాధ్య గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. బజాజ్ ఫినాన్స్ ప్రెసెంట్ ప్రైస్ లో షార్ట్ టర్మ్ కి బై చేయొచ్చా?
బజాజ్ ఫైనాన్స్ కంటిన్యూస్గా పెరుగుతుందండి. మనం గమనిస్తే ఫోర్త్ సెప్టెంబర్ నుంచి చూసుకుంటే దాదాపుగా తొమ్మిది వందల పది రూపాయల దగ్గర నుంచి కంటిన్యూస్గా పెరుగుతూ ఉంది. నిన్న కూడా మనకి థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు వెళ్ళిపోయిందండి. కాకపోతే థౌజండ్ నైన్ దగ్గర క్లోజ్ అయింది, కొంచెం కిందకు వచ్చి క్లోజ్ అయింది. చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. సో ఈ రోజు కూడా చిన్న ప్రాఫిట్ బుకింగ్ అనేది బజాజ్ ఫైనాన్స్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో కొంచెం డౌన్ అయిన తర్వాత తీసుకోండి Bajaj Finance. Right sir.
Right sir. And next వచ్చేసి మనకి చాట్స్ లోనే అడుగుతున్నా sir, L G equipment sir, E L G L G equipment twenty percent loss ఉంది.
Yes, okay.
Jindal సా కూడా ట్వంటీ పర్సెంట్ లాస్ ఉంది. యావరేజ్ are cell అడుగుతున్నారు.
సో ఎల్జీ వచ్చేసి మనకి down side support levels four sixty దగ్గర ఉన్నాయండి. నిన్న four sixty four point six five దగ్గర క్లోజ్ అయింది. ఫోర్ సిక్స్టీ లెవెల్ని బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తుంది అని అంటే మీరు యావరేజ్ చేసుకోండి. ఫోర్ సిక్స్టీ లెవెల్ బ్రేక్ అయిందంటే మాత్రం మళ్ళీ నెక్స్ట్ దాదాపుగా ఫోర్ హండ్రెడ్ వరకు కూడా వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది, ఫోర్ టెన్ వరకు. సో ఫోర్ సిక్స్టీ లెవెల్ అనేది చాలా ఇంపార్టెంట్ లెవెల్. ఈ రోజు మనకి ఫోర్ సిక్స్టీ లెవెల్ బ్రేక్ అవుతుందో లేదో చూద్దాం. లెవెల్ బ్రేక్ అవ్వకుండా పైకి వెళ్తా ఉంటే యావరేజ్ చేద్దామండి. అండ్ జిందాల్సా ఎంతలో ఉన్నాయి అన్నారు?
Next twenty percent loss sir, ఎంత?
జిందాల్సా మనకి ప్రస్తుతం వన్ నైంటీ నుంచి టూ ట్వంటీ ఫైవ్ మధ్యలో కన్సల్టేషన్ జరుగుతుందండి. సో ఏదైనా అప్ సైడ్ వెళ్ళాలి అంటే మాత్రం two twenty five zone break అవ్వాలి. Two twenty five zone break అయితే పైకి వెళ్తుంది.
నెక్స్ట్ శంకర్ గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. Morepen lab sixty four point three zero, Infosys eighteen థర్టీలో ఉన్నాయి. సెల్ హోల్డర్ యావరేజ్ అడుగుతున్నారు.
మోర్ఫెన్ ఎంతలో ఉన్నాయి అన్నారు?
అరవై నాలుగు
అరవై నాలుగు, ప్రస్తుతం యాభై మూడు యాభై ఆరులో ఉంది. కొంచెం కిందకు వచ్చినప్పుడు యాభై రెండు ఆ జోన్కి వస్తే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. మోర్ఫెన్ ల్యాబ్ కొంచెం టైమే ఉంది, దీనికి పెరుగుతుంది. And second one
next ఇది సార్ మన ఇన్ఫోసిస్ ఎయిటీన్ థర్టీలో ఉన్నాయి.
సో ఇన్ఫీ వచ్చేసి ఎయిటీన్ థర్టీ, ప్రస్తుతం ఫిఫ్టీన్ not ఎయిట్లో ఉంది. ఇన్ఫీ మీరు యావరేజ్ చేసుకోవచ్చు, పర్లేదు. ఈ ప్రైస్లో యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయొచ్చు.
నెక్స్ట్ వచ్చి మన గోవిందరావు గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. Ashok Leyland eight hundred shares ninety five రూపీస్లో హోల్డ్ చేస్తున్నాను. Hold exit for long term కి ఇంకా యాడ్ చేసుకోవచ్చు?
హోల్డ్ చేయండి sir. Ashok Leyland one thirty four, నిన్న one thirty three point nine ఫోర్లో క్లోజింగ్ అయింది. హోల్డ్ చేయండి, పర్లేదు.
రైట్ సార్, ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్న?
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదండి.
Right, thank you sir.
Welcome.
ఇది ఇవాల్టి iNews Market Pulse. Keep watching iNews.
మీకు సూచన, ఒకవేళ మిమ్మల్ని జీర్ణ సమస్యలు వేధిస్తుంటే, ఒకవేళ మీరు బరువు తగ్గించుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటే, ఒకవేళ మీరు ఊబకాయంతో బాధపడుతూ ఉంటే పాలు అస్సలు తాగకండి. ఇలాంటి వాళ్ళు పాలు తాగితే వారికి గ్యాస్, కడుపు బరువుగా అనిపించడం లాంటి సమస్యలతో ఇబ్బంది పడాల్సి ఉంటుంది. పాలలో అధిక క్యాలరీలు, కొవ్వు ఉంటాయి కాబట్టి అవి శరీరం బరువును మరింత పెరిగేలా చేస్తాయి. అదే కాకుండా ఇప్పుడు మార్కెట్లో లభించే పాలు అసలైనవా కాదా అన్న విషయం అందరినీ వేధిస్తోంది. మరి అలాంటప్పుడు పాలను చిన్నవాళ్లకే పరిమితం చేయండి. ఎందుకంటే పెరిగే వయసులో వారికి కాల్షియం చాలా అవసరం. ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎదుర్కొనే పెద్దవాళ్లు మాత్రం అస్సలు పాలు తాగకండి, డేంజర్. ఒకసారి మీ పర్సనల్ డాక్టర్తో ఈ విషయంపై చర్చించండి. Thank you for watching.
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక తప్పకుండా నాకు తెలిసి కొన్ని వేల ఇండ్లు కూలగొట్టిర్రు. కొన్ని వేల ఇండ్లు హైదరాబాద్లో కూలగొట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూలగొట్టుడా? ఇందిరమ్మ రాజ్యం అంటే గరీబోని ఇల్లు లేకుండా చేసి ఆఖరికి వాళ్ళ పిల్లలు ఇంట్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుంటాం, బ్యాగు తీసుకుంటాం అంటే కూడా మెడలు బట్టి నూకి అవతల వారేసి తీసుకోలేకుండా అవకాశం లేకుండా చేసి వాళ్ళని నిలగొట్టుడు ఇందిరమ్మ రాజ్యమా? గరీబోళ్ళకు వ్యతిరేకంగా ఉండుడే ఇందిరమ్మ రాజ్యమా? ఈ మాట మనం చర్చలో పెట్టాలి. మీరు గిన్న పొరపాటున కాంగ్రెస్కు ఓటేస్తే మీ ఇల్లు మీరు కూలగొట్టమని లైసెన్స్ ఇచ్చినట్టే అవుతుంది. మరి మీ ఇష్టం. హైడ్రా వస్తుంది, బుల్డోజర్ వస్తుంది, మీ ఇల్లు కూలగొడుతుంది. ఆ తర్వాత మీరు ఎడవద్దు, మమ్మల్ని అడగద్దు అనే మాట బరాబర్ చెప్పాలి.